అండి, నేను మీ Sobha Rani Ketha. ఈరోజు చెప్పాలనుకున్న టాపిక్ ఏంటి అంటే, చాలా మందికి స్కిన్ మీద ముడతలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అది ఏజ్ ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదంటే మనకి బాడీలో డీహైడ్రేషన్ ఉండొచ్చు. సో ఏది ఏమైనా సరే మనకి చెక్ పెట్టాలంటే హోమ్ రెమెడీస్ ప్యాక్స్ ఏంటి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. వెరీ సింపుల్ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, అరటిపండు గుజ్జు తీసుకోండి టూ టేబుల్ స్పూన్స్, అలానే ఎగ్ వైట్ తీసుకోండి one tablespoon. So first of all ఈ రెండు బాగా మిక్స్ చేసేసేయండి. ఓకే, మిక్స్ చేసిన తర్వాత half tablespoon honey add చేసుకోండి. అలానే ఒక half tablespoon barley powder add చేసుకోండి. సో ఈ ఫోర్ మిక్స్ చేసుకుని ఫేస్కి ప్యాక్లో అప్లై చేసుకోండి. ఫేస్ ప్యాక్ అంటే ఎవ్రీ టైం నేను ఏం చెప్తూ ఉంటాను, front neck, face and back neck rose వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ప్యాక్ను అప్లై చేసుకోవాలి. సో అప్లై చేసుకున్న తర్వాత at least fifteen to twenty minutes అలానే ఉంచేసి తర్వాత చల్ల నీళ్ళతో ఫేస్ని క్లీన్ చేసుకుని చూడండి. మీ ఫేస్ అంటే మీ స్కిన్ అంతా మీకు చాలా గ్లోయింగ్గా ఉంటుంది. At the same time wrinkles కూడా కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా at least weekly once try చేయండి, రిజల్ట్ అనేది మీరే చూస్తారు. Thank you so much.